టీఆర్ఎస్ ప్రభుత్వం సకల జనుల సర్వే చేశారు, కానీ ఆ రిపోర్ట్ ఏమైంది ఇప్పటిదాకా బయట పెట్టలే. కానీ ఇవాళ వాళ్ళు కూడా కులగణ జరిగిన తర్వాతనే పంచాయతీరాజ్ నగరపాలిక బిల్లు పెట్టుకొని బీఆర్ఎస్ కానీ అందరూ కూడా అదే అడుగుతున్నారు. నేను ఇవాళ అడుగుతున్నా, కేటీఆర్ను కేసీఆర్ను అడుగుతున్నా, సకల జనుల రిపోర్ట్ ఎక్కడ పోయింది? ఇవాళ ఆఖరుకు రాహుల్ గాంధీ గారు కన్యాకుమారి నుంచి కశ్మీర్ వరకు నడిచి రైతుల సమస్య, నిరుద్యోగుల సమస్య, అట్టడుగునుండే బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీల ఎక్స్రే తీయాలన్నాడు. కులగణ జరుగుతూనే తొంభై పర్సెంట్ ఉన్నటువంటి వారికి అన్యాయం జరుగుతుంది, పది పర్సెంట్ వారికే లాభం జరుగుతుంది రాజకీయాలలో కానీ, అభివృద్ధిలో కానీ, ప్రమోషన్లు కానీ, ఉద్యోగాలలో జరుగుతుందని ఆయన ఒక ఆలోచన చేసి we come to the power we'll conduct caste wise census అన్నాడు. అయినా ఇండియా కూటమికి రెండు వందల నలభై వచ్చినాయి, ఇంకొక ఇరవై ఐదు ముప్పై సీట్లు వస్తే మేము గెలిచేవాళ్ళం, అది జరిగిపోతున్నాయి. అయినా ఇవాళ ఆయన అపోజిషన్ లీడర్గా ఇండియా కూటమికి వహిస్తుండు కాబట్టి ఆయన తప్పనిసరిగా పార్లమెంట్లో బిల్లు పెడతారు. ఇదే సమయంలో కోర్టు కూడా, I'm really appreciating the judiciary, మూడు నెలల లోపల కులగన రిపోర్ట్ ఇవ్వాలి అన్నారు. దానితో పాటు ఇవాళ ఏది బీసీ కమిషన్ కూడా వేయడం జరిగింది. దానికి నిరంజన్ ముగ్గురు ముగ్గురు సభ్యులు కూడా ఉన్నారు. ఇది సరి అయిన సమయం. ఇవాళ అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో బిల్లు పెట్టారు. బిల్లు పెట్టడమే కాకుండా కుల చేస్తామన్నారు, దానికి నూట యాభై కోట్లు శాంక్షన్ కూడా చేశారు. ఒక పక్క కోర్టు, ఇంకో పక్క రాహుల్ రాహుల్ గాంధీ గారి సందేశం, మూడో పక్క ఇక్కడ ముఖ్యమంత్రి గారు బిల్లు కూడా పాస్ చేశారు. కాబట్టి ఎంత తొందరగా, ఎందుకంటే గతంలో చేసినటువంటి రిపోర్ట్ ఉన్నది, దాన్ని నేను కేసీఆర్ను కేటీఆర్ను కోరుతున్నా, మీరు కులగన జరగాలంటున్నారు, ధర్నాలు చేస్తున్నారు, కానీ ఆ కులగన రిపోర్టు సమగ్ర ఏది సర్వే చేసిండ్రో ఆ సర్వే రిపోర్ట్ ఎక్కడ పోయిందో ఇమీడియట్గా చీఫ్ సెక్రటరీకి పంపాలని కోరుతున్నా. దానివల్ల మాకు లాభం ఏమవుతుందంటే ఆ రిపోర్ట్ ఉంటే ఇక అదనంగా ఈ నాలుగైదేళ్లలో ఎవరికి కులాలు ఉన్నాయో అట్టడుగున్నటువంటి కులాలకు కూడా గుర్తింపు వస్తుంది. దానివల్ల సర్వే చేసేటప్పుడు తక్కువ సమయం కూడా పడుతుంది. ఒక గ్రామంలో ఉందనుకో ముగ్గురు ఇవాళ నిరుద్యోగ యువకులు ఉన్నారు, వాళ్ళకు మీరు అవకాశం ఇస్తే వాళ్ళు ఒక్కొక్క గ్రామంలో ముగ్గురు పోతే ఒక గ్రామంలో ఎక్కువ ఎక్కువ ఐదు ఐదు వందల ఇండ్లు ఉంటాయి, రెండు వేలు ఉంటాయి, మూడు వందలు. పెద్ద గ్రామానికి ఐదుగురు, చిన్న గ్రామానికి ముగ్గురు గ్రామాలకు పెడితే నా బహుశా నా లెక్క ప్రకారం నెల నెల పదిహేను రోజుల లోపలనే రిపోర్ట్ వస్తుంది. మూడు నెలల టైం ఇచ్చిర్రు, మూడు నెలల దానికి ఆగేది రెండు నెలలలో కూడా, ఎందుకంటే సమగ్ర సర్వే చేశారు. ఆ సమగ్ర సర్వేలో ఏమున్నది, దాని తర్వాత కొత్తగా కులాలను కూడా కులాలు జనాభా ప్రాతిపదికగా వారికి న్యాయం జరుగుతుంది. కాబట్టి ఇవాళ అన్ని అనుకూలం వచ్చేసినాయి. రాహుల్ గాంధీ సందేశం దేశం మొత్తంలో, అదేవిధంగా కోర్టు తీర్పు, ఇంకో విధంగా ఇవాళ బీసీ కమిషన్ కూడా పడ్డది. కాబట్టి వాళ్ళని నేను కోరేది ఏంటంటే ఎంత తొందరగా వస్తే రాహుల్ గాంధీ గారి ఆలోచన తప్పనిసరిగా న్యాయం జరుగుతుంది. ఆయన ఉద్దేశం ఒకటే, పది పర్సెంట్ ఉన్న జనాభాకే ఎక్కువ లాభం జరుగుతుంది, నైంటీ పర్సెంట్ ఉన్న వాళ్లకు అన్యాయం జరుగుతుందనే ఆలోచనతో పార్లమెంటు లోపల, పార్లమెంటు బయట, యావత్ భారతదేశంలో ఏదైతే పాదయాత్ర చేసిండో జోడో యాత్రల ప్రతి దగ్గర ఇదే చెప్పాడు. ఆయన దానికి కట్టుబడి ఉన్నాడు. అదేవిధంగా ఇక్కడ రాష్ట్రంలో కూడా ఇవాళ కాంగ్రెస్ రావడానికి ఆరు డిక్లరేషను, అదేవిధంగా కులగన దాని మీదనే న్యాయం జరుగుతుందనే ఉద్దేశంతో రాష్ట్రంలో కాంగ్రెస్ను గెలిపించారు. కాబట్టి దీనికి ముఖ్యమంత్రి గారు కూడా ఇమీడియట్గా చొరవ తీసుకొని ఆ నూట యాభై కోట్లు శాంక్షన్ చేస్తే తప్పనిసరిగా one and half two months లోపలనే కులగన రిపోర్ట్ వచ్చేస్తుంది. దాని ద్వారా పంచాయతీరాజ్ నగరపాలిక బిల్లు కూడా పెట్టగలిగే అవకాశం ఏర్పడుతుంది. కేంద్ర ప్రభుత్వం ఇచ్చే నిధులు కూడా సర్పంచులకు, మండల అధ్యక్షులకు ఉపయోగపడుతుంది అనేది నా ఉద్దేశం. ఏదైనా ఇక శుభ సూచకం. కోర్టు కూడా అన్నది త్రీ మంత్స్ లోపల రిపోర్ట్ రావాలన్నారు. ఇక దీన్ని ఎవడు ఆపలేడు. ఎవరు ఆపాలని ప్రయత్నం చేస్తే వాళ్ళే దెబ్బతింటారు. కనుక నా ఉద్దేశంలో చిత్తశుద్ధి ఉంటే కేటీఆర్ కానీ కేసీఆర్ కానీ గతంలో ఏదైతే సర్వే సర్వే చేశారో ఆ సర్వే రిపోర్ట్ ఇమీడియట్గా బయట పెట్టలే. వాళ్ళు చేసినామన్నారు కానీ బయట పెట్టలే. ఈసారి ఆ రిపోర్టును చీఫ్ సెక్రటరీకి పంపమని నేను కోరుతున్నా. ఎందుకంటే న్యాయం జరగాలి. ఎందుకంటే దేశ ప్రజలలో యావత్ భారతదేశంలో అది తమిళనాడు కావచ్చు, అదేవిధంగా బీహార్ కావచ్చు, ఒరిస్సా కావచ్చు, అందరూ కూడా కులగణ జరగాలంటున్నారు. కులగణ జరిగితేనే ప్రతి పేదవానికి కూడా అట్టడుగుండే బీసీ, ఎస్సీ, మైనార్టీలకు న్యాయం జరుగుతుందనేది నా ఉద్దేశం. దయచేసి ఎంత తొందరగా ఈ కమిటీ రిపోర్ట్ కూడా తొందరగా ఇవ్వాలంటే ఇమీడియట్గా కులగణ ప్రభుత్వం మొదలు పెట్టేస్తే రిపోర్ట్ వస్తుంది. రిపోర్ట్ ప్రకారంగానే రేపు పంచాయతీరాజ్, నగరపాలికలో ఎలక్షన్స్లో బడుగు బలహీన వర్గాలకు అవకాశం వస్తుంది. సర్పంచులు అవుతారు, మండల అధ్యక్షులు, జిల్లా పరిషత్ చైర్మన్లు అవుతారు. కనుక వాళ్ళకు అవకాశం ఇవ్వాలి. రాజకీయంగా ఎదగడానికి రాహుల్ గాంధీ ఆలోచన చేస్తున్నారు. జిత్నా హిస్సేదారి ఉత్తి భాగీదారు అన్నాడు. According to their population their reservation will be high. అదేవిధంగా యాభై పర్సెంట్ సీలింగ్ కూడా నైన్త్ షెడ్యూల్కి తీసేస్తాన్న ఏకైక వ్యక్తి భారతదేశంలో అయిన రాహుల్ గాంధీ. కనుక నేను ఓబీసీ ఎంపీస్ కన్వీనియర్గా గతంలో ఐఐటి ఐఐఎంలో రిజర్వేషన్ లేదని కొట్టేస్తే సుప్రీంకోర్టు కొట్టేసి there is no alternate. అప్పుడు పార్లమెంట్లో బిల్లు పెట్టాలని సోనియా గాంధీని అడిగితే సోనియా గాంధీ గారి మన్మోహన్ సింగ్ పెడితే బిల్లు పాస్ అయింది. అంటే మేము మొదటి నుంచి కూడా యూపీఏ చైర్పర్సన్, అదేవిధంగా రాహుల్ గాంధీ గారు బడుగు బలహీన వర్గాల అభివృద్ధికి వాళ్ళ నానమ్మ దున్నే వాడికే మేము అన్నది, భూ సంస్కరణ అమలు అన్నది, ట్వంటీ పాయింట్ ప్రోగ్రామ్ అన్నది. కనుక అగ్రకులాలలో ఉన్న వాళ్ళు కూడా బడుగు బలహీన వర్గాలకు ఆలోచన చేస్తారు. కాబట్టి తప్పనిసరిగా ఇందిరాగాంధీ ఆలోచనను ఇవాళ మనుమడు ముందుకు తీసుకుపోతుండు. దీన్ని తప్పనిసరిగా మొట్టమొదటి గవర్నమెంట్ తెలంగాణలో కులగన జరిగింది, కులగన తర్వాత పంచాయతీ ఎన్నికలు జరిగిందనే పేరు రేవంత్ రెడ్డి తెచ్చుకోవాలని కోరుతున్నా. నిన్న కూడా చెప్పా, ఇవాళ కూడా మళ్ళీ చెప్తున్నా. దీనికి శుభసూచకం ఏంటంటే కోర్టు కూడా మూడు మూడు నెలలలో రిపోర్ట్ ఇవ్వాలని చెప్పింది కాబట్టి దీన్ని ఇమీడియట్గా పరిగణలోకి తీసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని, అదేవిధంగా కమిషనర్ బీసీ కమిషన్ కూడా ముందుకు పోవాలని, అదేవిధంగా గత ప్రభుత్వం చేసినటువంటి రిపోర్టును ఇమీడియట్గా చీఫ్ సెక్రటరీకి పంపాలని కోరుతున్నా కోరుతున్నా కోరుతున్నా. Thank you.